Two thousand twenty four వెళ్తూ వెళ్తూ నేర్పించిన మంచి అంశాలు. సో మనం ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు. మెయిన్ మన పక్కన ఉన్న వాళ్ళని అస్సలు నమ్మకూడదు. సో మనం మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. సో ఎవరిని నమ్మొద్దు. సో మన మీద మనకు నమ్మకం ఉండాలి అంతే. And second one, don't waste money. మనీని ఎక్కువగా మనం వేస్ట్ చేయొద్దు. మనకు అవసరం వచ్చినప్పుడు ఏ ఒక్కరు ఒక్క రూపాయి ఇవ్వరు. సో మనం ఎంతో కొంత మనం సంపాదించే దాంట్లోనే కొద్దిగా మన కోసం అంటూ పోగు చేసుకుంటే మనకు ఒకనొక టైంలో ఒక్క వంద రూపాయలైనా ఉపయోగపడుతుంది. సో మనీని ఎక్కువ వృధా చేయకూడదు. అవసరం వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేసుకోవాలి. అవతల వాళ్ళు నువ్వు పీసినారోడు అని అనుకున్నా పర్వాలేదు, మనీని ఎక్కువగా వేస్ట్ చేయకూడదు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనల్ని కావాలనుకున్న వాళ్ళని దూరం చేసుకోవద్దు. మన మీద నమ్మకం ఉండి మన మంచి కోసం ఆలోచించే వాళ్ళని అస్సలు వదులుకోకండి. సో మనల్ని ప్రేమించే వాళ్ళని దూరం చేసుకోవద్దు. సో ఈ ఇయర్ వెళ్తూ వెళ్తూ నాకు మంచి విషయాలు అయితే నేర్పించింది. So good bye two thousand twenty four and welcome two thousand twenty five. Happy new year to all.
గడిచిన ఈ గతకాలాన్నడుగు కోల్పోయిందేంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయ.